వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, తీసుకోవాల్సిన పరిహారాలు కూడా చెప్తాను, చివరి దాకా చూడండి. వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలండి ఈ నెల. ఒకవైపు అర్ధాష్టమ శని ప్రభావం నుండి పూర్తి ఉపశమనం లభిస్తుంది వీళ్ళకి. మరియు రాజ్యాధిపతి సూర్యుడు అత్యంత బలంగా ఉండటం వలన వృత్తి జీవితంలో గొప్ప విజయాలు సాధిస్తారు. మరోవైపు ధనాధిపతి గురుడు 8వ ఇంట్లో ఉండటం వలన ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. సమతుల్యతతో వ్యవహరిస్తే ఇది ఒక మంచి నెల అవుతుందన్నమాట వీళ్ళకి. ఇక వృత్తిపరంగా ఉద్యోగపరంగా చూసుకుంటే ఈ నెల బాగుంటుంది. మీ 10వ అధిపతి సూర్యుడి సంచారం ఒక వరంలా ఉంటుంది మీకు. నెల మొదటి భాగంలో భాగ్యస్థానంలో, ఆ తర్వాత తన సొంత ఇల్లైన 10వ ఇంట్లో బలంగా సంచరించడం వలన మీకు అధికారం, కీర్తి, ప్రమోషన్ మరియు పై అధికారుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే 10వ ఇంట్లో కేతు ఉండటం వలన ఈ విజయం మీకు కొంత అసంతృప్తిని లేదా ఊహించని మార్పును కూడా తీసుకురావచ్చు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కొంచెం కష్టం అని చెప్పచ్చు. మీ ధనాధిపతి గురుడు 8వ ఇంట్లో ఉండటం వలన అనవసరమైన ఖర్చులు బాగా పెరిగిపోతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం, విలాసం కోసం ఇలా ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. పెట్టుబడులకు ఇది సరైన సమయం అయితే కాదు. అయినప్పటికీ కూడా మీ రాశ్యాధిపతి గురుడు, కుజుడు మరియు లాభాధిపతి బుధుడు అనుకూలంగా ఉండటం వలన ఆదాయానికైతే లోటు ఉండదు. అలాగే ఖర్చులు కూడా ఉంటాయి. ఖర్చులను నియంత్రించుకోండి బాగా. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే బాగుంటుంది. అర్ధాష్టమ శని వీడటం వలన గృహంలో ప్రశాంతత, సంతోషం ఉంటాయి. 4వ ఇంట్లో రాహు ప్రభావం వలన మీ తల్లి ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ పెట్టండి. ఆగస్టు 27 తర్వాత సప్తమాధిపతి శుక్రుడు భాగ్యస్థానంలోకి రావటం వలన జీవిత భాగస్వామికి అదృష్టం కలిసి వస్తుంది. పంచమాధిపతి గురుడు 8వ ఇంట్లో ఉన్నందున పిల్లల ఆరోగ్యం లేదా వారి ప్రవర్తన గురించి కొంత ఆందోళన అయితే ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే సాధారణంగా ఉంటుంది. రాశ్యాధిపతి కుజుడు లాభస్థానంలో ఉండటం వలన మీలో శక్తి, రోగనిరోధక శక్తి బలంగా ఉంటాయి. అయితే 8వ ఇంట్లో గురు శుక్రుల కలయిక వలన చర్మ సంబంధిత అలర్జీలు లేదా దీర్ఘకాలిక సమస్యలు, బీపీ కానీ షుగర్ కానీ అలాంటివి ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆహార నియమాలు పాటించడం చాలా అవసరం మీకు. ఇక ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా చూసుకుంటే మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఆగస్టు 17 తర్వాత సూర్యుడి బలంతో వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. అయితే 7వ అధిపతి శుక్రుడు నెలలో అధిక భాగం 8వ ఇంట్లో ఉండటం వలన భాగస్వాములతో విభేదాలు లేదా వ్యాపారంలో ఆకస్మిక సమస్యలు అయితే వస్తాయి. కొత్త పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. విద్యార్థులకు ఇది మంచి సమయం. 5వ ఇంట్లో శని ఉండటం వలన కష్టపడి క్రమశిక్షణతో చదివే వారికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఏకాగ్రత పెరుగుతుంది. అయితే పంచమాధిపతి గురుడు 8వ ఇంట్లో ఉండటం వలన కొన్నిసార్లు చదువుపై ఆసక్తి తగ్గవచ్చు. పట్టుదలతో ప్రయత్నించండి. అది కూడా కష్టపడి క్రమశిక్షణతో చదివే వాళ్ళకి మాత్రమే అన్నమాట, గుర్తుపెట్టుకోండి. పరిహారాల కోసమైతే గురు అనుగ్రహం కోసము మనం ప్రతి గురువారం శివునికి లేదా దక్షిణామూర్తికి పసుపు పూలతో పూజ చేసుకోండి. దీనివల్ల మీకు ఆర్థిక ఇబ్బందులు తగ్గే అవకాశం తగ్గుతుందనమాట. రాహు కోసం అయితే ప్రతిరోజు దుర్గా స్తోత్రం పఠించండి లేదా ఇంట్లో వినండి. కనీసం ఇంట్లో ప్రశాంత వాతావరణం అయితే ఉంటుంది. కేతువు కోసం వృత్తిలో సంతృప్తి కోసం కూడా ప్రతిరోజు గణపతిని ఆరాధన చేసుకోండి. కుజుడి కోసం ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా వినండి లేదా పఠించండి. దీనివల్ల మీ శక్తి, ఆత్మవిశ్వాసం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.